హాయ్, హలో, నమస్తే, welcome back to Maguva collections.
గాజులు గాజులు మోజుగా అమ్మేవు గాజుల బేరం చెప్పు పిల్లోడా, మంచి గాజులున్నాయి రాను కుర్రోడా. మంచి గాజులకేమి సంచిలో ఉన్నవి గుంటూరు బెజవాడ బొంబాయి కలకత్తా పట్నంల గాజులేవో పిల్ల, నా పట్నంలో ఉన్నాయో షో పిల్ల. పట్నంల గాజులు పనికిరావబ్బాయి పల్లెటూరు పిల్ల గాజులేక కొంటేనే నీ వద్ద కొల్లగా ఉండాలి, పట్టు పట్టిందంటే చిట్టకుంటుండాలి. అబ్బబ్బ నీ చెయ్యి బొబ్బటీలుతుండే లేత చెయ్యి అంటావు లేసిపోతుంటావు. ఇంట్లోనే బిందెలు ఇంట్లోనే గిన్నెలు అవన్నీ తోమిన అంట్లన్నీ కడిగిన అంత పని చేసిన పిల్లోడా అవి పలకకుంటుండాలి కుర్రోడా. గాజులు గాజులు రామన గాజులు బిర్యాన బిల్లలు సామిత్ర నిమ్మలు వంజనీలద్దాలు పెళ్లి కూతురు గాజులుంటావా అవి ప్రేమ లబ్బరి గాజులుంటాయా. గాజులు పడగొట్టుకుంటారు అవి పాడు గాజులు అని అంటారు.
అమ్మమ్మ పాడిన సాంగ్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.